Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. శ్రీరామ కథను వినరయ్య కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. Hindu dharmam చరిత్ర, సంస్కృతి, ఆచారాలు, నమ్మకాలపై అనితరమైన ప్రభావం కలిగి ఉంది రామాయణంలో. రామాయణం ద్వారా సీతారాముల పవిత్ర చరిత్ర వర్ణించడం జరిగింది. భార్యాభర్తలు, తండ్రి కొడుకులు, అన్నదమ్ముల మధ్య సంబంధ బాంధవ్యాలు, ప్రవర్తన విధానాలు ఏ విధంగా ఉండాలో రామాయణంలో సుస్పష్టంగా వర్ణించడం జరిగింది. అటువంటి మహా గొప్ప కావ్యం గురించిన విశేషాలను అందించేందుకు మనతో ఉన్నారు జగద్గురు శ్రీ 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 భారతీ తీర్థ పురస్కార గ్రహీత డాక్టర్ చెక్కెళ్ళ రాజేంద్ర కుమార్ గారు. వారి మాటల్లో రామాయణానికి సంబంధించి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం రాజేంద్ర కుమార్ గారు.
నమస్కారం అండి. భారతీ కరుణాపాత్రం, భారతీ పదభూషణం, భారతీ పదమారూఢం, భారతీ తీర్థం ఆశ్రయం. కూజంతం రామ రామేతి మధుర మధురాక్షరం ఆర్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం.
రాజేంద్ర కుమార్ గారు, రామాయణానికి సంబంధించి చక్కని విశేషాలు అందిస్తూ ఉన్నారు. యుద్ధకాండకి చేరుకున్నాము. విభీషణుడు రాముడి దగ్గరకు వచ్చి శరణాగతి వేడటం, అప్పుడు వానరులు శ్రీరాముడు విభీషణుడితో మాట్లాడటం, అక్కడి వరకు మనం గత ఎపిసోడ్లో తెలుసుకున్నాము. మరి ఆ తర్వాత ఇదంతా జరిగిన తర్వాత లంకలో రావణుడి పరిస్థితి ఎలా ఉంది?
లంకలో రావణుడి పరిస్థితి ఎలా ఉందండి అంటే దిక్కు తోచడం లేదు. ఎందుకంటే చాలాసార్లు కూడా మనం కూడా చేసే, అందరం చేసే పొరపాట్లు ఏంటంటే ఆవేశంలో మనం ఏం చేస్తున్నామో మనకు తెలియదు. ఎందుకంటే విభీషణుడు ఎంతసేపు కూడా తనకు మంచి చెప్పుతుంటే వినకుండా ఉండడం వల్ల విభీషణుడిని కోల్పోయాడు, విభీషణుడు వెళ్ళిపోయాడు. అందుగురించి తన పెద్దలు ఏం చెప్తారండి అంటే సాధు మనస్తత్వంతో ఉన్న వాళ్ళు కానీ సాధు లాంటి వ్యక్తులను మనసు బాధ పెట్టకూడదు అంటారు. సాధ్వి అయిన సీతమ్మ వారిని బంధించాడు, సాధు మనస్తత్వంతో కూడుకున్న విభీషణుని దూరం చేసుకున్నాడు. ఈ రెండు చేయడం వల్ల రావణాసురుడికి పతనం మొదలైందనమాట. అంటే ఇక తప్పనిసరిగా అతను పతనమైపోతాడనడానికి ఇవి ఒక రెండు సైన్స్. కానీ ఏంటంటే అతనికి అది అర్థం కాదు. ఎందుకంటే ఇంకా అతను కన్ను మిన్ను కానరాకుంటున్నాడు, కామంతో కళ్ళు మూసుకొని ఉన్నాడు. అంటే ఇక్కడ వీళ్ళే కాదండి, సభలోనే వ్యక్తులే కాకుండా సభలో విభీషణుడు వద్దన్నాడు, కా వీళ్ళే కాకుండా కూడా ఎంతసేపు వాళ్ళ అమ్మ కూడా తప్పు ఉంటుంది, భార్య కూడా తప్పు ఉంటుంది. కానీ వినడు. కారణం ఏంటంటే నేను చేసేదే కరెక్ట్ అని మనం కూడా ఇప్పుడు చాలామందిని చూస్తుంటాం, కొందరిని మూర్ఖత్వంతో ప్రయ ప్రయత్నం చేయడము. రావణాసురుడు లాంటి రాజులు కూడా, అంటే మనకి ఇప్పుడు రాజులు లేరు కానీ మనం ఎంతోమంది చీఫ్ మినిస్టర్లను చూసాం. ఓ చీఫ్ మినిస్టర్ మూడు వేల చెప్పులు కొనుక్కొని పెట్టుకుంది. ఆవిడ ఆఖరికి ఏమైంది మనందరికి తెలిసిందే. అంటే మూడు వేల చెప్పులు మీరు ఎప్పుడు వేసుకుంటారండి? అది పిచ్చి పని కాదు కదా. ఒక మూడు చెప్పులు, నాలుగు జతల చెప్పులో, పది జతల చెప్పులో సరిపోతుంది. కానీ ఏంటంటే ఆ పిచ్చిలో పడిపోతారు. అదేవిధంగా ఇతను సీతమ్మ వారి పిచ్చిలో పడిపోయి అతని భార్య కూడా ఇప్పుడు అందంగా కనబడతలేదు. సీత ఒక్కటే అందంగా ఉంటుంది. ఎంతసేపు అతను అదే అంటాడు, మీరు ఏదైనా చెప్పండి నేను సీతను వదలను, మీరు ఇంకేదైనా అసలు సమస్య ఉన్నదే సీతమ్మ వారి వల్ల అని చెప్పి అతనికి అనుమా అనుకోవడం లేదు. సీత కాకుండా సమస్య అంటే సమస్యనే సీతమ్మ వారైతే ఆ సీతమ్మ వారిని వదిలేస్తే నీకు అన్నీ మంచి జరుగుతాయి, వినాడు. అయితే ఇక్కడ అందరూ కూడా ఎప్పుడైతే విభీషణుడు వెళ్ళిపోయిన తర్వాత అతని రాక్షస మంత్రులకు కూడా ఒక రకమైన దిగులు, భయం మొదలైపోయింది. అరే విభీషణుడు కూడా వెళ్ళిపోయాడు, ఇక్కడ మన ఎట్లా అంటే ఈ మన యొక్క శిబిరంలో ఉన్న వ్యక్తి అవతల పోయి మన శత్రువుతో కలిస్తే మన దగ్గర ఉన్న బలాలు, మన యొక్క వీక్నెసెస్ అన్నీ అతనికి చెప్తాడేమో, రేపొద్దున వాళ్ళు మనల్ని యుద్ధంలో ఈజీగా ఓడిస్తారేమో అని చెప్పి భయం వాళ్ళకుంటే రావణాసురుడు ఏం చేస్తాడంటే శార్దూలుడు అని ఒక రాక్షసుడు ఉంటాడండి, వాడిని పిలుస్తాడు. నువ్వు వెంటనే వెళ్ళి ఆ యొక్క సముద్రం అవతల పోయి అసలు రాముడు ఎంబడి ఎంతమంది ఉన్నారు, నువ్వు ఏదో విధంగా అది తెలుసుకొని రా అంటాడు. అనేటప్పటికి ఇతను గాలిలో ఎగిరిపోతాడు, రాక్షసుడు కనుక పోతాడు. పొయ్యి చూస్తాడు. పొయ్యి చూసేటప్పటికి దక్షిణ సముద్రానికి ఉత్తర భాగాన ఎలా ఉందంటే ఒక పది యోజనాల దూరం ఆకుపచ్చగా ఉందంట. అంటే వానరులు ఆకుపచ్చగా ఉంటారు కనుక అంటే ఇట్లా పది యోజనాలంటే ఎన్ని కిలోమీటర్స్ మీరు అర్థం చేసుకోండి, మొత్తం ఆకుపచ్చగా ఉందంటే అన్ని వానరుల తలనే కనబడుతున్నాయంట. వాళ్ళని చూసేటప్పటికి వీడికి భయమైపోయింది. భయమైపోయి వెనుకనే వెంటనే తిరిగి వస్తాడు. ప్రభు మీరు నన్ను పంపించారు, అక్కడ నేను చూస్తే పది యోజనాల వరకు వానరులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఎలా ఉన్నారంటే ఒక చిన్న వానరుడు దగ్గరికి పెద్ద వానరుడు బలవంతుడు కూడా వాళ్ళు ఎప్పుడెప్పుడు ఆ యుద్ధం వస్తుందా, ఎప్పుడెప్పుడు రావణాసురుడిని చంపాలని ప్రతివాడు మిమ్మల్ని చంపాలని అనుకుంటున్నారనేటప్పటికీ ఇది వీడికి రుచించదు, సత్యం ఇతనికి రుచించదు. లే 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 నువ్వు అది తప్పు, అలా కాదు, నేను ఇంకొకరిని పంపిస్తానని చెప్పేసి ఇంకొక శు శకుడు అనే ఒక రాక్షసుడిని పంపిస్తాడు. నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, నువ్వు పొయ్యి చూడు అక్కడ, అంతేకాకుండా నువ్వేం చేయంటే సుగ్రీవుడితో మాట్లాడు నా రాయబారిగా. సుగ్రీవుడితోటి ఏం మాట్లాడంటే ఇతను ఏం చెప్తాడంటే, సుగ్రీవ నువ్వు నా సోదరుడివి, ఎందుకంటే అతను వానరుడు, రాక్షసులు మనం ఒకటి, వీళ్ళు మానవులు వేరు, నువ్వు నాకు సోదరుడివి. అది కాకుండా నీకు రాముడికి ఏం సంబంధం, నేను సీతను తీసుకొస్తే నువ్వు మధ్యలో రావడం ఎందుకు, నువ్వు ఇక్కడికించి కిష్కిందకు వెళ్ళిపో, నేను సీతను వదిలేది లేదు, యుద్ధమైనా పర్వాలేదు అన్నట్టుగా ఈ తనతో శకుడితో చెప్పేటప్పటికి అతను అక్కడ పోతాడనమాట. ఆ శిబిరం అంతా ఎదురుగా ఉంటే ఆకాశంలో చెప్తాడనమాట, రామ రావణాసురుడు దూతగా వచ్చానంటే రాముడు అంటాడు కిందికి రా అంటాడు. కిందికి వచ్చిన తర్వాత ఏంటిది చెప్పు అంటే అతను సుగ్రీవుడితోటి ఇవన్నీ చెప్తాడు. ఎప్పుడైతే సుగ్రీవుడితో ఇవన్నీ చెప్తుంటే కొందరు మంచి బల దిట్టంగా ఉన్న వానరులు ఏం చేస్తారంటే పోయి ఆ శకుడిని గట్టిగా పట్టుకుంటారు. పట్టుకొని చంపేస్తానంటుంటే అతను ఏమంటాడంటే, ప్రభు రామ, నేను ఒక దూతగా వచ్చాను, నా తప్పు లేదు, నా ప్రభు చెప్తేనే వచ్చాను కదా, దయచేసి వీళ్ళకి చెప్పు, నన్ను పొడి చేస్తున్నారు, కడిచేస్తున్నారు అనేటప్పటికీ లేదు లేదు, మీరు అతన్ని ఏమనకూడదు, దూతగా వచ్చారు, అతన్ని ఇలాగే ఉండనియండి అని అంటాడు. అయితే సుగ్రీవుడు ఏమంటాడంటే, ప్రభు వీడిని మనం ఇప్పుడు పంపించొద్దు, వీడిని పంపిస్తే వాడు ఇంకొకరిని పంపిస్తాడు, మనం లంకకు పోయినాకనే పంపిస్తామంటాడు. సరే, కానీ మీరు ఎవ్వరు కూడా అతన్ని ఏమాత్రం హింసతో ప్రవర్తించకూడదు అంటాడు. అంటే ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏమంటే అండి, రావణాసురుడి దగ్గర హనుమ పోతే హనుమకు మరణశిక్ష వేస్తానంటాడు. అదేవిధంగా ఒక దూత వస్తే రాముడు అతనికి ఏ హాని జరగకూడదు అంటున్నాడు. అంటే రాముడి యొక్క వ్యక్తిత్వము, రావణాసురుడి వ్యక్తిత్వం మనకి ఇక్కడ మనకు క్లియర్గా కనబడుతుంది అనమాట. అనేటప్పటికీ వీళ్ళు ఇక్కడ ఉండేటప్పటికీ ఆ విధంగా అతన్ని ఇతను ఇక్కడే ఉంటాడు. రావణాసురుడు అక్కడ సభలో మాత్రము తనకు భయం మొదలైపోయింది, నిద్ర పట్టడం లేదు, ఈ ఎప్పుడో అప్పుడు యుద్ధం అవుతుంది, ఏమవుతుందో, కానీ సీతమ్మ వారిని మాత్రం వదలనంటాడు. సమస్య ఉందే సీతమ్మ వారిని ఎత్తుకురావడం వల్ల, కానీ అతను రాత్రిపూట నిద్ర పట్టకపోవడము, అందుకు అంతేకాకుండా కొన్ని అపశకునాలు జరుగుతుంటాయి. మగవారికి కుడి కన్ను అదురితే శుభం జరుగుతుందంటారు, ఆడవాళ్ళకి ఎడం కన్ను అదురితే సారీ మగవాళ్ళకి ఎడం కన్ను అదురితే అశుభం అంటారు. మళ్ళీ వైస్ వర్స ఆపోజిట్గా ఆడవ స్త్రీకి అయితేనేమో ఎడం కన్ను అదురితే శుభము, కుడి కన్ను అదురితే అశుభం అంటారు. ఆ రాత్రంతా కూడా ఇతనికి నిద్ర పట్టదు, నక్కలు సౌండ్ వస్తుంది, ఆ కుక్కలు ఏడుస్తున్నాయి, ఇవన్నీ కూడా అతనికి తెలుసు, గద్దలు వస్తున్నాయి. ఎక్కడ రా లంకా నగరంలో ఎక్కడ కూడా ఎవరైనా పితృ కార్యక్రమం చేసి పిండాలు పెడితే కాకులు వస్తలేవు. ప్రజలందరూ అనుకుంటున్నారు, బయట పడడం లేదు, కానీ నలుగురు ఆడవాళ్ళు కలిసేటప్పటికీ ఈ యొక్క దరిద్రుడి వల్లనే మనకి మన మనకు మన పిల్లలకు మన భర్తలకు ప్రాణాపాయమైంది, వీడు సీతమ్మ వారిని తీసుకురాకపోతే ఇప్పటివరకు బాగున్నాము అని ఆ అభిప్రాయంతో వాళ్ళు ఉంటారు. ఈ విధంగా అతను అటు ఇటు కాకుండా ఉండిపోయాడనమాట రావణాసురుడు.
ఇక్కడ మాత్రం వానరులు శ్రీరాముడు సముద్ర తీరానికి చేరుకున్నారు. ఆ సముద్ర తీరంలో రాముడు ఏం చేశారు?
అయితే అక్కడ వచ్చిన తర్వాత మళ్ళీ రాముడు వీళ్ళందరినీ సమావేశం పరిచి మనం ఇప్పుడు ఈ లంకకు పోవడం ఎట్లా అని చెప్పి వీళ్ళు మాట్లాడుతుంటారు. అయితే విభీషుడు ఏమంటాడంటే రాముడితోటి, ప్రభు మనం దీనిపైన వారధి కడితేనే మనం వెళ్ళగలుగుతాం, వారధి కట్టకపోతే వెళ్ళలేము అంటే మీ సలహా చెప్పండి, మీ సలహా చెప్పండి అంటే అందరూ కూడా ఏంటంటే అందరికి తెలుసు ఇప్పుడు ఇంతమంది గాలిలో ఎగిరిపోలేరు, అన్ని యోజనాల దూరము, మనం వారధి కడితేనే పోగలుగుతాం అని అంటారు. అందరూ ఏమంటారంటే ప్రభు వారధే కడితే మనం పోగలుగుతామంటే రాముడు ఏం చేస్తాడంటే సముద్రుడి కొరకు, సాగరుడు కొరకు, అంటే మనము నేచర్ను డిస్టర్బ్ చేయకూడదు అన్నది కూడా మనకు రా రామాయణం నేర్పిస్తుంది. అయితే రాముడు ఏం చేస్తాడంటే అక్కడ దర్భపరుచుకొని ఇలా చేయి పెట్టుకొని, శ్రీ మహావిష్ణువు పెట్టుకున్నట్టుగా ఇట్లా చేయి పెట్టుకొని పడుకొని తపస్సు చేస్తుంటాడు అనమాట. తపస్సు చేస్తుంటే ఎంతసే అక్కడ తపస్సు చేస్తూ ఒకవేళ సముద్రుడు వస్తే అతని యొక్క అనుజ్ఞతోటి వీళ్ళు వారధి కట్టాలని అనుకుంటారనమాట.
లంకలో రామలక్ష్మణులు వానరులు ఎలా చేరారు?
దానికి ముందర మనకు స వారధి కట్టేది కూడా ఉంది కదండి. అయితే రాముడు ఆ మూడు రోజులు అయిపోతుందండి, సముద్రుడు రాడు. రాముడి కోపం వస్తుంది. లక్ష్మణ, ఈ సముద్రుడికి నేనేంటో తెలియనట్టుంది, మంచితనంతో ఈ ప్రపంచంలో బ్రతకలేము అని చెప్పి ఓ బాణం తీసి సముద్రంలో కొడతాడు. కొట్టేటప్పటికి సముద్రం అల్లకల్లోలం అయిపోతుంది. తర్వాత బ్రహ్మాస్త్రం తీసుకుంటాడు. బ్రహ్మాస్త్రం తీసుకునేటప్పటికి లక్ష్మణుడు వచ్చి గట్టిగా పట్టుకుంటాడు. అన్నా వద్దు వద్దు వద్దు, నువ్వు బ్రహ్మాస్త్రం వేయకూడదు అంటే, లేదు, మనం నేను ఎంత భక్తితో నేను అతన్ని ప్రార్థన చేస్తుంటే కూడా అతను వస్తలేడని చెప్పేసి ఆ బ్రహ్మాస్త్రం కొట్టేటప్పుడు సముద్రం మొత్తం కూడా అల్లకల్లోలం అయిపోతాయి. అంటే ఇప్పుడు మనం చూస్తాం కదండి, సొరచేపలు అంటారు, జాస్ అంటారు, ఇవన్నీ కూడా ఎగిరెగిరి పడుతున్నాయి. ఆ సముద్రంలో ఉండే జీవజంతువులన్నీ భయపట్టిపోతున్నాయి. అంటే సునామీ మాదిరిగా కొన్ని మీటర్ల ఎత్తుకు సముద్రం ఎగిరి పడుతుంది అనమాట. ఎగిరి పడుతుంటే అప్పుడు సముద్రుడు ఏం చేస్తాడంటే అప్పుడు తను వచ్చి రాముడి యొక్క పాదాల మీద శరణాగతి అవుతాడు. రామ, ఈ విశ్వంలో ప్రకృతి ఎలా ఉండాలన్నది మా నిర్ణయించారు. నేను లోతులలో ఉండాలి, ఎవ్వరు దాటకుండా పోయేటట్టుగా నన్ను చేశారు. అగ్ని ఏ విధంగా ఉండాలో అగ్నిదేవుడికి ఇచ్చారు. అదేవిధంగా వాయువుకు, వర్షానికి ఇచ్చారు. నేను కూడా నేను దోవ ఇవ్వలేను, కానీ నువ్వు వారధి కట్టుకోవడానికి నేను అవకాశం ఇస్తాను కట్టుకోవడానికి అని అంటాడు అనమాట. అన్నాక అతను ఏం చెప్తాడంటే, రామ, వారధి కట్టడంలో అంటే వీళ్ళు అనుకుంటారనమాట, వారధి ఎట్లా కట్టగలుగుతారు, సముద్ర అతను నేను పక్కకు జరగలేను, నీళ్ళతోటే ఉంటాను, ఎందుకంటే నా యొక్క నిజస్థితి అది, నేను సముద్రము లోతులలోనే ఉండాలి, నీకు నేను దారి ఇవ్వలేను, కానీ వారధి కట్టుకోవడానికి నేను అవకాశం ఇస్తాను అంటాడు. అని ఏం చెప్తాడంటే, ఇక్కడ ఈ వానరులలో విశ్వకర్మ అంశతో పుట్టిన నలుడు అని ఇతను ఉన్నాడు. అంటే నలుడు అక్కడ ఎదుర్కొంటాడనమాట. ఈ నలుడు తన తండ్రి యొక్క ఆజ్ఞతోటి నీకు ఈ వారధి కట్టగలుగుతాడు రామ అంటాడు అనమాట. అనేటప్పటికీ అప్పుడు అతను నలుడు కూడా ఏమంటే రెండు చేతులు కట్టుకుని చాలా ఒద్దికగా రాముడితో అంటాడు, రామా నేను వారధి కట్టగలుగుతానని నాకు తెలుసు, కానీ ప్రభువైన నువ్వు అడగకముందే నేను చెప్పడం భావ్యం కాదు కనుక నేను చెప్పలేదు అంటాడు అనమాట. అన్నీ కనుక అతను ఏమంటాడంటే ఆ వారధి కడతానంటాడు. సా సాగరుడు సముద్రుడు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయినాక అందరు వానరులను పిలుస్తారు, మీరు ఎక్కడెక్కడికన్నా పోండి, చెట్లు రాళ్ళు రప్పలు అన్నీ తీసుకురండి, మనం వారధి కడదామంటాడు. అనేటప్పటికి అందరు పరిగెత్తుకొని పోయి ఇంకా వారధి కట్టారు, మనం లంకా దాటామన్న సంతోషంతో మొదలు పెడతారండి. మొదటి రోజు పద్నాలుగు యోజనాల దూరం వారధి కట్టారు.
మొదటి రోజు. రెండవ రోజు అక్కడి నుంచి ఇరవై ఒక్క యోజనాల దూరం వారధి పూర్తి అయిపోయింది. మూడో రోజు మళ్ళీ ఇరవై ఒక్క యోజనాల దూరం వారధి పూర్తయింది. నాలుగవ రోజు ఇరవై రెండు యోజనాల దూరం పూర్తి అయిపోయింది. ఐదవ రోజు ఇరవై మూడు యోజనాల దూరము వారధి పూర్తయింది. అంటే వంద యోజనాల దూరం ఇక్కడ మొదలు పెడితే లంక దగ్గరికి వెళ్ళిపోయారనమాట. అయితే ఇక్కడ మనకు కొన్ని వాల్మీకి రామాయణంలో లేకున్నా కానీ కొన్ని కొన్ని మనం భక్తితో కూడుకున్న వేరే కవులు రాసినవి ఉన్నాయి. అయితే ఇక్కడ అందరూ వాళ్ళు ఏం చేశారంట, ఆ రాళ్ల మీద ఆ చెట్ల మీద శ్రీరామ అని రాసి వేస్తుంటే అది గాలి ఆ నీళ్ళలో తేలుతూ ఉంది, అది ఒక బ్రిడ్జ్ కట్టడానికి అవకాశం ఉందని చెప్పి మనకు అంటుంటారు. అయితే రామచంద్రమూర్తి కూడా ఏం చేస్తాడంటే, అయ్యో వీళ్ళందరూ చేస్తున్నారు కదా అని అక్కడ ఒక రాయి ఉంటే తీసి ఆ సముద్రంలో వేస్తాడు. సముద్రంలో వేసేటప్పుడే అది మాత్రం తేలదు, నీళ్ళలోకి వెళ్ళిపోతుంది. కారణం ఏంటంటే రాముడి కన్నా కూడా రామనామమే గొప్పదని చెప్పడానికి. నీ తేలలే, నువ్వు యొక్క వారధి కట్టడానికి నువ్వు శ్రీరామాన్ని రాయలేదు కనుక అది మునిగిపోయింది అంటారు. అయితే కొందరు గురువులు ఏమంటారంటే, అసలు రామాన్న నామంతో నువ్వు ఒక రాముడి నామంతో కూడుకొని రామ చేతి నుంచి ఆ రాయి వేయడం వల్ల అది కింది పైకి రా వచ్చింది. కారణం ఏంటంటే మనం కూడా ఎంతసేపు కూడా ఈ సంసార సాగరంలో ఉన్న మనము రామ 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 అంటే మనము ఆ సాగరంలోకి అంటే సంసార సాగరంలో మునిగిపోకుండా పైకి పైకి తేలి వారధిలాగా మనం మనం మోక్షం పొందడానికి అవకాశం ఉంటుందని అంటారు. అది కాకుండా కూడా ఇంకొకటి కూడా మన ముఖ్యంగా తెలుగు ప్రజలకు తెలిసిన కథ ఏంటంటే ఉడత సహాయం అంటారు. ఒక అక్కడ ఒక ఉడత ఉంటుందంటండి. ఆ ఉడత ఏం చేస్తుందంటే చిన్నగా మట్టి తీసుకుపోయి అక్కడ ఆ వారధి దగ్గర వేస్తుంటుందంట, వెనక్కి వస్తుంటుందంట, మళ్ళీ అది తీసుకుపోతుంటుందంట, వేస్తుంటుందంట, వస్తుంట. దాన్ని చూసి ముచ్చటపడ్డ రాముడు ఆ ఉడతను తీసుకున్నాడంట. అప్పటి వరకు కూడా మీరు ఇప్పుడు ఉడతను చూస్తే ఉడతకు ఇలా మూడు గీతలు ఉంటాయి.
అవునండి.
అయితే రామాయణంకు ముందర ఉడతకు అలా గీతలు ఉండేవి కాబట్ట అప్పుడు రాముడు దాన్ని ఇలా ఇలా ప్రేమతో అనడం వల్ల ఆ మూడు గీతలు పడ్డాయంట. అయితే ఏమంటే మనకేం చెప్తారంటే పెద్దలు, రాముడి పాదాల చెంతకు మనం చేరితే ఆ ఉడతను ఏ విధంగానైతే అనేటప్పటికీ ఆ మూడు గీ మూడు గీతలు పడి ఎన్ని తరాలైనా గీతలు అలాగే ఉన్నాయి. రాముణ్ణి మనం శరణాగతి అంటే మనమే కాకుండా మన ముందు తరాల పిల్లలు కూడా వాళ్ళందరూ కూడా రాముడు అలా చల్లగా చూస్తాడని చెప్పి పెద్దలు అంటుంటారనమాట. వాల్మీకి రామాయణంలో లేకున్నా కానీ మన భక్తి పెరగడానికి ఈ కథలన్నీ కూడా మనకు ఉపయోగపడుతుంది. ఈ నూరు యోజనాల దూరము వీళ్ళు వెళ్ళి కట్టేశారనమాట.
అయితే వారధి ద్వారా రామలక్ష్మణులు వానరులు లంకలోకి చేరుకున్నారు. లంకలోకి చేరుకున్న రామదండు ఏం చేశారండి?
వీళ్ళందరూ కూడా వారధి కట్టిన తర్వాత వెళ్ళాలి. సుగ్రీవుడు ఏమంటాడంటే, ప్రభు మీరు నడవడం అవసరం లేదు, నూరు యోజనాల దూరం మేము నడుస్తాం. రాముణ్ణి ఆంజనేయ స్వామి మిమ్మల్ని తన భుజాల మీద పెట్టుకుంటాడు, మళ్ళీ అంగదుడు కూడా లక్ష్మణుని పెట్టుకుంటాడు అంటాడు అని వీళ్ళందరూ పోతుంటారు. ఈ వారధి కట్టిన సంతోషంలో ఈ వానరులు ఎలా ఉంటారంటే అండి, ఇప్పుడు బ్రిడ్జ్ ఇలా ఉందనుకోండి, ఇలా మధ్యలో నుంచి నడవాలి, లేకపోతే మనం కార్నర్లో నడిస్తే నీళ్ళల్లో పడిపోతాం. కానీ వానరులు ఎంత సంతోషంగా అంటే ఆ కార్నర్ల పక్క నుంచే నడుస్తూ ఆ సముద్రంలో పడుతున్నారంట, కొద్దిసేపు ఈత కొడుతున్నారంట, మళ్ళీ పైకి వస్తున్నారంట. సంతోషం వాళ్ళకు ఏంటంటే ఇంకా వెళ్తాం మేము, యుద్ధం అవుతుంది, ఆ రాక్షసులను చంపుతాం, మా సీతమ్మ తల్లిని రామయ్యకు మేము అప్పచెప్తాం, మా ప్రభువు చెప్పిన పని అంటే మా సుగ్రీవుడు మా రాజు చెప్పిన పని మేము పూర్తి చేస్తాం అన్న భావనతోటి వీళ్ళందరికీ అక్కడికి వెళ్ళేటప్పటికీ ఆ లంకకు ఇంతమంది వానర సైన్యం చేరేటప్పటికీ ఆ లంకలో ఉన్న వాళ్ళు ఎక్కడ చూసినా కానీ ఆకుపచ్చగా కనబడుతున్నదంట. అంతమంది వచ్చేటప్పటికి లంకలో ఉన్న ప్రజలకు ఇంకా గుండెదడ మొదలైపోయిందంట. ఏ క్షణాన ఎప్పుడో ఒకప్పుడు వీళ్ళందరూ మనల్ని మట్టుబెట్టేస్తారు, మనమందరం చనిపోయే దగ్గరకు వచ్చామన్న దీంతో వాళ్ళ భయం భయం భయంతో వాళ్ళు జీవిస్తున్నారంట.
లంకలోకి రామదండు ప్రవేశించిన తర్వాత అక్కడ ఏం చేశారు వారు?
అంటే అక్కడ చేరిన తర్వాత అండి రాముడు సుగ్రీవుడు వీళ్ళందరూ కూడా సమావేశం ఏర్పరచుకొని మనం ఏ విధంగా ఉండాలి, ఎలా ఉండాలి. అయితే వాళ్ళు ఏం మాట్లాడతారంటే, అంటే ముందర ఒక వ్యూహం పన్నిన తర్వాత ముందర హనుమ ఉంటాడు, మధ్యలో రాముడు లక్ష్మణుడు ఉంటాడు, ఈ పక్కన సుగ్రీవుడు, ఈ పక్కన అంగదుడు ఉంటాడు, ఇక్కడ నీలుడని సైనాధిపతి ఉంటాడు. వీళ్ళకు సైనాధిపతి ఒక పక్కన ఉంటాడు. వీళ్ళందరూ ఇలా ఉండాలి. రెండోది ఏమని చెప్తారంటే విభీషణుడు మాత్రము మానవ రూపంలోనే ఉండాలి. ఎందుకంటే రాక్షస రూపంలో ఉంటే ఆ రాక్షసులను కొన్ని వీళ్ళని కొట్టేయడానికి అవకాశం ఉంటుంది కనుక ఈ విధంగా మనం ఉండాలి అని చెప్పి వాళ్ళు సమావేశం ఏర్పరచుకొని ఏ విధంగా మనం వెళ్ళాలి అంటే అక్కడ చూస్తారనమాట పరిస్థితి ఎట్లా ఉంది, ఈ ఇంతమంది మనం ఉన్నాము, ఏ విధంగా మనం యుద్ధం చేయాలి. వీళ్ళ దగ్గర అన్నీ కూడా వీళ్ళ దగ్గర ఏముంటాయండి, ఏముండవు. వీళ్ళు ఎంతసేపు ఆ చెట్లు తీసుకురావాలి, గుట్టలు తీసుకురావాలి, రాళ్ళు తీసుకురావాలి, దాంతో కొట్టడమే. రాముడి దగ్గర మాత్రం అస్త్రశస్త్రాలు ఉన్నాయి, హనుమ దగ్గర తర్వాత సుగ్రీవుడి దగ్గర గదలు ఉన్నాయి. వీళ్ళ దగ్గర బల్లాలు కానివ్వండి, శూలాలు కానివ్వండి, కత్తులు కానివ్వండి, కటారాలు కానివ్వండి, ఇలాంటివి ఏవి లేవు కనుక వీళ్ళు ఏ విధంగా మనము అక్కడ వెళ్ళాలి, వాళ్ళతోటి యుద్ధం చేయాలి, వీళ్ళు సమావేశం పరుచుకొని స్ట్రాటజీ అంటారు కదా, ఆ విధంగా ఉంటారనమాట. అసలు ఎప్పుడు మొదలు పెట్టాలి, ఈ మొదలు పెట్టే సమయంలో ఏ విధంగా ఉండాలి. అప్పుడు కూడా మళ్ళీ రాముడు ఏమంటాడంటే సుగ్రీవుడితోటి, సుగ్రీవ ఈ యొక్క వానర సైన్యం అడుగు, చాలా పెద్ద యుద్ధం జరగబోతుంది, ఎవరికైనా ఇప్పటికీ కూడా వారికి అనుమానం ఉంటే, వాళ్ళకి ప్రాణభీతి ఉంటే, ఇప్పటికైనా వారు మనం ఎలాగో వారధి కట్టాం కనుక వాళ్ళు వెనక్కి వెళ్ళిపోవచ్చు అంటే వాళ్ళు ఒక్కరు కూడా కేకలు పెట్టుకుంటా లేదు మేము వెళ్ళము, మేము యుద్ధం చేస్తాము, యుద్ధంలో మేమే గెలుస్తాము. అందులో ఒక్కొక్కరు అంటే అంత బలం లేని వాళ్ళు కూడా వాళ్ళు ఏమంటారంటే మేమే చంపుతాం రావణాసురుడిని, మీరందరూ రాకూడదు అన్న భావనతోటి వాళ్ళు ఉత్సవంగా ఉంటారనమాట. ఆ విధంగా అక్కడ అంత సమావేశపరిచి వీళ్ళు అక్కడ మాట్లాడుతూ ఏ విధంగా మనం యుద్ధం మొదలు పెట్టాలన్నది మొదలు పెడతారన్నమాట. అయితే ఈ ఎంత వీళ్ళు వచ్చేటప్పటికి ఏమవుతుందండి, రావణాసురుడు తన అంతఃపురంలో నుంచి చూస్తాడు. చూసేటప్పటికి అతనికి ఇంకా భయం మొదలవుతుంది. ఇంతమంది ఎలా వచ్చారు, అసలు దేవతలే ఎప్పుడు ఆలోచించలే లంకకు రావడానికి, వీళ్ళు వానరులు, వీళ్ళు రారనుకున్నాను, రాముడికి దిక్కు తెలియదనుకున్నాను, దోవ తెలియదనుకున్నాను, అట్లాంటిది ముందొక వానరుడు వచ్చాడు. వానరుడు వచ్చి లంక తగలబెట్టిపోయాడు. ఆ తర్వాత వీళ్ళందరూ సముద్రం దాటి రాడు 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 మానవుడు, అతనేం చేయగలుగుతాడన్న ధీమాతోటున్న నేను వాళ్ళు వారధి కట్టుకున్నారు. వారధి కట్టుకోవడమే కాకుండా ఇంత సైన్యాన్ని తీసుకొని వచ్చారు. ఇప్పుడు రేపు యుద్ధం మొదలైతే నా పరిస్థితి ఏంటిది అన్న భయం తనకు మొదలైపోయింది. ఎందుకంటే వాళ్ళందరినీ చూస్తుంటే ఆ వానరులు కూడా ఎట్లా ఉంటారండి, ఇప్పుడు మనం జస్ట్ ఎగ్జాంపుల్గా చెప్పుకుంటే మనకు సైనికులు ఉన్నారనుకోండి, కమాండర్ చెప్తాడు మీరు ఏం మాట్లాడకుండా మీరు ఇలా ఉండండి, మనం చీకటి పడ్డాక చేద్దామంటే వీళ్ళు పిన్ డ్రాప్ సైలెంట్ ఉంటారు. వానరులు అట్లా ఒక్క నిమిషం ఒక్కడు ఒక్క దగ్గర ఉంటాడు కదా, ఒకడు అక్కడ దూకుతూ ఉంటాడు, ఒకడు ఇది చేస్తుంటాడు, ఆ చెట్టు బీకుతూ ఉంటాడు. అప్పటికే వాళ్ళు ఉన్న పరిస్థితులలో అక్కడ ఉన్న చెట్లు చేమలు అన్నింటినీ పాడు చేసేస్తుంటారు. లంక పెద్ద గొప్ప ఉద్యానవనం లాంటి దేశం అండి. అట్లాంటిది వీళ్ళు అవన్నీ చేస్తుంటే ఇది చూస్తున్న రావణుడికి గుండె దడ మొదలైపోయింది, ఏదో జరగబోతుంది. కానీ ఇంత అయినాక కూడా అతను ఒక్క మారు కూడా నేను సీతమ్మ వారిని తిరిగి ఇవ్వడం అనేది కళ, ఇంకా నేను చేయలేను, నన్ను ఎవరు చేస్తారు అని చెప్పి ఇంకొక మాట కూడా తను ఎప్పుడు అంటుంటాడు, హరిహరాలు హరిహరాలు కూడా వచ్చినా కానీ నేను వినను అంటాడు. అంటే నువ్వు చేసే పనికి శ్రీహరి శంకరుడు వచ్చి నీకెందుకు చెప్తాడు? నువ్వు చేసే పని ఏంటంటే అధర్మంతో కూడుకుంది కనుక ధర్మం ఏదో విధంగా నిన్ను మట్టుబెడుతుంది. ధర్మానికి ఇప్పుడు ఆయుధం అవసరం లేదండి. మనం చూస్తుంటాం అధర్మం పనులు చేసిన వాళ్ళకు వాళ్ళు ఏమనుకుంటారు, మమ్మల్ని ఎవ్వరు ఏం చేయలేరండి, ఎందుకంటే మా దగ్గర డబ్బు ఉంది, అధికారం ఉంది, పలుకుబడి ఉంది అనుకుంటారు. కానీ ఏదో ఒక కారణంలో ఏదో ఒక టర్నింగ్ పాయింట్లో ధర్మము వాళ్ళను అంతమొందిస్తుంది. ఆ విధంగా ఇతను వాళ్ళందరినీ చూస్తూ భయం భయంతో దిక్కుతోచకుట భయపడుతూ ఉన్నాడనమాట రావణాసురుడు.
రాజేంద్ర కుమార్ గారు, రామాయణంలోని యుద్ధకాండలో వానరులు రామలక్ష్మణులు లంకలోకి ఎలా చేరుకున్నారు, వారధి ద్వారా లంకలోకి చేరుకున్న రామదండు ఏం చేశారు అనే విషయాన్ని చక్కని వివరణనిచ్చారండి. ధన్యవాదములు.
జై శ్రీరామ్.
ఇదండి ఇవాల్టి శ్రీరామ కథను వినరయ్య కార్యక్రమం. తిరిగి మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.